ఓం శ్రీ పూర్ణ పుష్కల సమేత హరిహర పుత్ర శ్రీ ధర్మశాస్త్రాయే నమః. గత 30 సంవత్సరాలుగా రామాయణం బాగా చదువుతూ అనేక పుణ్యక్షేత్రాలు కానీ అనేక తిరుగుతూ కొన్ని రంగాలలో విశేష ప్రయత్నం చేసినా కూడా అన్ని ప్రయత్నం చేసి నాకు సక్సెస్ నాకు అవ్వాల్సింది దగ్గర పోతుండే అనేక రకాలుగా. అలాగే నాకు సినిమా రంగంలో కూడా చాలామంది పరిచయం. అందుకే ఈరోజు చెబితే చాలామందికి చెప్పినా కూడా చాలామందికి పూర్ణ పుష్కల మాత తెలియదు. కానీ గబ్బర్ సింగ్ సాయి ఏదైతే ఉన్నారో ఆ గబ్బర్ సింగ్ సాయి వాళ్ళందరూ కూడా మొదటి నుంచి నన్ను చక్కగా నమ్మడం వల్ల పూర్ణ పుష్కల మాత వాళ్ళకి అంతగా తెలియకపోయినా కూడా నేను ఏం చేస్తానో మంచి చేస్తాను బాగుంటుందని వారు కొందరికి చెప్పడం, వాళ్ళ కొందరికి నేను చేయడం కూడా జరిగింది. ఆ నమ్మకం భక్తితో వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా మనకు కుల మత బాధ ప్రాంతాలు అనేది లేకుండా ఎవరైనా సరే, పేదవారైనా గొప్పవారైనా సరే, ఎవరైనా సరే A to Z ఒకే పరమాత్మ స్వరూపమైనటువంటి శ్రీ ధర్మశాస్త్ర పూర్ణ పుష్కల మాతల్ని ఎక్కువగా నియమాలు ఇవ్వండి. ఎవరైతే పూజలు చేయాలనుకుంటారో వారికి నేను ఫోటో ఫ్రీగానే పంపిస్తాను. 2 అగరబత్తీలు పెట్టి కొంచెం పంచదార చక్కెర కనుక ఇంట్లో పెట్టుకొని అది స్నానం చేయగానే ఒకే ఒక నియమం ఏంటంటే ఇల్లు ఊడ్చుకొని స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఉన్నప్పుడే కొద్దిగా 2 అగరబత్తీలు ముట్టించి కొద్దిగా పంచదార పెట్టి మీరు చక్కగా నమస్కారం ఇచ్చి ఆ ఫోటో కిందనే సింపుల్గా ఉంటుంది, శరణం శరణం ధర్మశాస్త్ర శరణం పాహిమాం పాహిమాం శ్రీ పూర్ణ పుష్కల మాత పాహిమాం అని. మీకు ఎలా నోరు తిరిగితే అలా కూడా చేయొచ్చు. అలా కాకపోయినా కూడా ఓం ధర్మశాస్త్ర అని అనుకోవచ్చు, లేదంటే శ్రీ పూర్ణమాత అనుకోవచ్చు, శ్రీ పుష్కల మాత అనుకోవచ్చు. ఏదైనా 3 పేర్లలో ఒక్కటి కూడా మీకు నాలుక ఎంత తిరిగితే అంత చేసుకోవచ్చు. మొత్తం చదవాలని కూడా లేదు. మిగిలిన మీ పనిలో చేసుకోండి. ఒక్క 11 రోజులలోనే మీకు చాలా మంచి మనసులో ఏదైతే ధైర్యం, ఆనందం, సంతోషం అనేది మీరు చవి చూస్తారు. కేవలం దీంట్లో ఏంటంటే భక్తి, నమ్మకం, కొద్దిగా శుచి శుభ్రత అనేది ముఖ్యం అంతే. శుచి శుభ్రత అంటే లక్ష్మమ్మకు మనము రావాలి అనుకుంటే అందరూ డబ్బు కోసమే కదండి. 99% అందరూ బాధపడేది, రోజు పొద్దునుంచి రాత్రి వరకు కష్టపడేది, ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం 99% డబ్బు కోసమే. ఎందుకంటే డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో అన్ని వసతులు వచ్చేస్తున్నాయి. 99%, 100 కదా 99%, పోనీ 90% అనుకోండి, 90% కూడా అన్ని డబ్బుతోటే వస్తాయి. డబ్బు లేకుండా రాకుండా ఏది కాదు. ఒకవేళ ప్రేమ ఏది ఉన్నా కూడా అన్నిటి కూడా నేను వివరణ ఇస్తాను. మీరు కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏదైతే డౌట్ ఉంటుందో, మీకు సందేహం ఉంటుందో కింద డౌట్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను వాటికి అన్నిటికీ సమాధానం చెప్పడం వీడియో అనేది ఉంటుంది. ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్ నెంబర్ కేవలము ఎవరైతే
అపాయింట్మెంట్
రెండింటికేనండి. చదువు రాని వాళ్ళు కామెంట్ చేయలేరు కాబట్టి వాళ్ళది ఆ ప్రశ్న స్వీకరిస్తాం, జవాబు అందులో చెప్పాం. అపాయింట్మెంట్ తీసుకున్న వారికి మాత్రమే మేము ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. అదంతా ఏంది అపాయింట్మెంట్ ఏందనేది ఇంకో వీడియో ఉంటుంది, చూసుకోండి. సో ఈ విధంగా అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్నో రకాలుగా, ఇప్పుడు నేను గత 30 సంవత్సరాలుగా మాకు ఉండేటటువంటి ఇంట్లో సమస్యలు కానీ, మా బంధువులకు కానీ, స్నేహితులకు కానీ చాలామందికి రకరకాల సమస్యలు ఎన్ని రకాలుగా అంటే ఊహించలేనటువంటి ఇది ఉంటే కూడా వాటికి అన్నిటి కూడా అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, చాలా రకరకాల ఏదైనా కానీ నేను చాలా రకరకాల స్వామీజీలను తిరగడము, దాదాపుగా మన లెక్క పెడితే 150 పుణ్యక్షేత్రాలు స్వయంగా వెలిసినటువంటి దేవతల మూర్తుల దగ్గరికి వెళ్ళడము, స్వామీజీలను చాలామందిని కలవడం చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను ఇంట్లో తెచ్చుకొని పూజ పెట్టి చేస్తున్నాను. మేము పూజ చేస్తే కూడా ఇంకా తొందరగా అవుతుంది అనేది మీరు చెప్పాలి, నాకుగా నేను చెప్పుకోలేను. మీరు అనుభవించి అనుభూతి చెంది చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పించాలంటే చాలామందితో చెప్పించవచ్చు. గబ్బర్ సింగ్ సాయి ఏంటంటే చాలా ఆయన అనుభూతి చెందారు, చూశారు కాబట్టి నన్ను సడన్గా 15 సంవత్సరాల తర్వాత చూసినాక ఆయన షాక్ అయిపోయాడు. నేను మధ్యలో వెళ్ళిపోతే నేను ఏదైనా లండనో ఫారెనో వెళ్ళిపోయినా అనుకున్నాడంట. సో అంటే చాలామంది వెళ్ళిపోతుంటారు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో కాకపోతే, కానీ నేను అక్కడ కూడా వెళ్ళినా కూడా చాలామంది మంచి చేశాను. ఎవరికైనా మంచి కావాలనుకుంటే మేము ఆ స్వామి దగ్గరికి వెళ్ళినాం, ఈ స్వామి దగ్గరికి వెళ్ళినాం అంటే మనం ఏం చేయలేము. ఇక్కడ నేను ఎవరిని డబ్బులు ఎక్కువగా అడగట్లేదు. ఫోటో అయితే ఫ్రీగా ఇస్తాను. ఏదైనా నామమాత్రం కూడా అది కూడా మీ దగ్గర తీసుకుని నేను పేదలకే పంచడం జరుగుతుంది. 11 రోజులు మీకు మీ పేరు మీద 11 రోజులు ఎక్కడైనా కూడా ఏ గుళ్ళో అయినా కూడా గోత్రనామాలు మాత్రం చెప్తారు, సంకల్పం చెప్పరు. నేను మీ గోత్రనామాలతోటి మీ సంకల్పం అంటే మీ కోరిక సమస్య ఏముందో చెబితే అది చెప్పి 11 రోజులు అక్కడ జపం చేయటము, పంచశుద్ధులతో నైవేద్యం చేసి భగవంతుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత అది పేద ప్రజలకి, ఆవులకి, పావురాలకి, ఇట్లా మూగజీవులకి అంటే మనం అందరము అయ్యప్ప స్వామి దాంట్లో ఒకటి అంటాం కదా, శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయపర, సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః అంటాం కదా. మరి సర్వభూతాలు అంటే భూతాలు అంటే మనకు మామూలుగా మనం మాట్లాడే దయ్యాలు భూతాలు కదండి. సర్వభూత అంటే సమస్తమైనటువంటి భూమండలం మీద ఉండేటటువంటి ప్రాణులు. మనం భూమండలం ఉన్న ప్రాణులకే పెడతాము. అలాగే 14 లోకాల్లో ఉండే వాటికి కూడా మనము దేవతా రూపాలు వీళ్ళందరూ కూడా పెట్టేవాళ్ళు పెడతారు, నమ్మేవాళ్ళు పెట్టిన వాళ్ళ సంగతి నమస్కారం. మనం వాళ్ళ గురించి మాట్లాడలేం కానీ నమ్మే వాళ్ళ గురించి మాట్లాడతాను. భగవంతుడు అంటే దేవుడు అంటే ఇప్పుడు నన్ను కూడా రమ్మంటే ఈ మధుబాబు అనే వాళ్ళు నమ్మి నేను రమ్మని చెప్పడం లేదు. మనకు కోట్ల మందికి తెలుసు అయ్యప్ప స్వామి అంటే ఏందో తెలుసు, కోట్ల మంది చేస్తున్నారు తెలుసు. కానీ అయ్యప్ప స్వామికి ఆ సీజన్లోనే చేస్తారు, నియమాలు ఎక్కువ ఉంటాయి. కానీ 365 రోజులు ఎనీ టైం ఉదయం మధ్యాహ్నం పగలు రాత్రి అంటే నియమాలు ఉంటాయి. సూర్యోదయం సూర్యాస్తమయం అనేవి కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి తప్ప పెద్దగా కష్టమైనటువంటి నియమాలు ఏముండవు. రోజు దండం పెట్టుకొని మీరు మీరు చేసుకోవచ్చు. అలా గనక మీరు చేసుకోవాలనుకుంటే అనేక రూపాలు. మరొకటి ఏంటంటే కృష్ణుడని, శివుడని, రాముడని, లేదంటే నా రకరకాలుగా చెప్తుంటారు కదా. ఇన్ని రకరకాల రూపాలు, ముక్కోటి దేవతల రూపాలు చెప్పేసరికి సామాన్యులకు అర్థం కాదు. ఏ దేవుని పూజించాలి, ఎక్కడ పూజించాలి, ఏ తీర్థయాత్ర పోతే తొందరగా అవుతుంది అని చెప్పి ఆగమాగం అవుతుంటారు. సామాన్యులకు పూర్తిగా అర్థం కాదు. అందుకే సామాన్యులకు అర్థమయ్యే విధంగా ముక్కోటి దేవతల రూపం ఒకే రూపంలో పూజిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం ఒక్కసారి కలగాలి అనుకుంటే నేను సాధన చేసింది, ఎవరైతే వేరే వాళ్ళు సాధన చేసింది వాళ్ళు ఆ రూపం చెప్తారు. ఇప్పుడు మనము హనుమంతుని దగ్గరికి వెళ్ళిరనుకో, ఆయన శ్రీరామచంద్రమూర్తి అందరినీ నమస్కరిస్తాడు, గౌరవిస్తాడు. కానీ శ్రీరామచంద్రమూర్తి నామం మాత్రం స్మరిస్తాడు, ఆయననే పూజిస్తాడు, రామ అవతారం ఒకటే. అలాగే మీరాబాయి దగ్గరికి వెళ్ళిరు అనుకోండి, మీరాబాయి శ్రీకృష్ణుని ఒక్కటే గోవర్ధనగిరి గోవర్ధనగిరి అని మనకందరికి తెలిసిన విషయాలే. ప్రహ్లాదుని దగ్గరికి వెళ్ళిండు అనుకోండి, ఆయన నరసింహస్వామి, శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణ అవతారమే నరసింహస్వామికి వచ్చి చేయటం మనకందరికి తెలిసిన విషయం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. 1000 వీళ్ళ స్టోరీలు కూడా చేయబోతున్నా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఇలా ఆన్లైన్లో వస్తాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే ధర్మ సందేహాలు ఉంటే కూడా కలవచ్చు. అది ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏదైనా కింద మీ ధర్మ సందేహం ఏదైనా ఉంటే, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వాటికి చాలా ఫ్రీగా తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే ఈ సనాతన ధర్మం మీద ఎవరైతే చాలామంది మాట్లాడుతున్నారో, ఇప్పుడు చాలా ఏళ్ళు చూస్తే నాకు ఛానల్స్ రన్ చేయడం ఎక్కువ రాక, దాన్ని ప్రమోషన్ చేయడం రాక, జనాకర్షణ విధంగా నాకు చెప్పడం రాదు. మనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వస్తుంది. ఇప్పుడు కొంతమంది సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ వాళ్ళు మన దాన్ని కాపాడాలి కాపాడాలనే ఉద్దేశంతో ఇతర కొన్ని తప్పుడు మాటలు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ ఉద్దేశంలో బాగానే ఉంటుంది, కానీ ఆ తప్పుడు మాటలు మాట్లాడితే ఏమైందంటే వాళ్ళ దేవుడు వేరే దేవుడు పూజించే వాళ్ళు మన దేవుణ్ణి 100 మంది విమర్శిస్తారు. అది కూడా ఇట్లాంటివన్నీ నేను రకరకాలుగా రోజు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు సనాతన ధర్మం తెలుసుకోవాలంటే, హిందూ ధర్మం గురించి తెలుసుకోవాలంటే, సర్వ మతాలు ఒకటే, మనుషులంతా ఒకటే అని తెలుసుకోవాలనుకుంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రతిరోజు మంచి మంచి విషయాలు తెలుసుకుంటారు. జై ధర్మశాస్త్ర, జై ధర్మశాస్త్ర. శ్రీ పూర్ణ పుష్కల సమేత హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్రాయి నమో నమః.